అందరికీ కూడా ఆల్ the best అండి, ఓకేనా? So once again good morning leaders, my name is Samatha Madhu from Warangal అండి. సో నిజంగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. అదేవిధంగా మాకు ఈ అవకాశాన్ని చూపెట్టిన మా uplines the great mentors Srinivas sir and Shivani మేడంకి ఒకసారి అప్లాస్ ఇవ్వచ్చు. సో తర్వాత మా హస్బెండ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంత ముందుకు తీసుకెళ్తూ నాకు ఇంత గొప్ప రికగ్నిషన్ ఇస్తున్న మా హస్బెండ్కి కూడా ఒకసారి అప్లాస్ ఇవ్వచ్చు. సో నాకు ఇద్దరు పిల్లలండి, అద్వైత, ఆదిత్య. పాప వచ్చేసి ఫిఫ్త్ క్లాసు, బాబు వచ్చేసి థర్డ్ క్లాస్ ఇప్పుడు. సో వాళ్ళకు కూడా ఒకసారి అప్లాస్ ఇవ్వచ్చు, ఎందుకంటే నాలుగు వందల కిలోమీటర్ల నుండి ఈరోజు మేము వచ్చినామంటే వాళ్ళు ఇద్దరిని వదిలేసి వాళ్ళు కూడా ఈ బిజినెస్లో పాత్రులే. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. సో లీడర్స్ స్టోరీ వినడానికి కొంచెం హార్డ్ ఉంటుందేమో, కానీ ఎవరు కూడా దయచేసి ఏడవకండి. అదేవిధంగా అయ్యో అని చెప్పేసి కూడా మీరు ఏమనుకోకండి, ఎందుకంటే నా స్టోరీయే మీ అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో నా స్టోరీ ఏ ఒక్కరికి ఉపయోగపడ్డా, ఏ ఒక్కరి హెల్త్ మీరు బాగా చేసినా కూడా ఖచ్చితంగా మన వెస్టీజ్ని మనం ముందుకు తీసుకుపోయినట్టే. సో లీడర్స్, మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నాకు నేను కొనుక్కున్నప్పుడు నూట యాభై ఆరు రూపాయలు వచ్చినాయి. లాస్ట్ మంత్ మా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒకటి. సో లీడర్స్, ఇక్కడ భూప్రపంచానికి నేనే లేననుకున్న నేను ఈరోజు మూడు లక్షలు తీసుకుంటున్నా అంటే మీతో కూడా అవుతుందా కాదా? ఖచ్చితంగా అవుతుంది కదా. సో నేనెందుకు ప్రపంచాన్ని లేనో మీకు పరిచయం చేస్తా. సో నవంబర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఏడో తారీఖు రోజున సో ఒక పెద్ద అంటే గ్రేట్ మూమెంటమే నా లైఫ్లోకి వచ్చిందని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు సిచ్యువేషన్ రాకపోయి ఉంటే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఎందుకంటే ఎంతమంది హౌస్ వైఫ్లు ఉన్నారు ఇక్కడ? అందరం హౌస్ వైఫ్లే కదా. రెగ్యులర్గా హౌస్ వైఫ్లకి ఏం పని ఉంటుందండి? ఇల్లు ఊడవాలి, బట్టలు పిండాలి, గిన్నెలు తోమాలి, పిల్లలను స్కూల్కి పంపాలి, హస్బెండ్ జాబుకి పోతే జాబుకి పంపాలి. అంతకుమించి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటుందా? ఇదే కదా మన అందరికి ఉండేది కూడా. సో సేమ్ ఇదే పని నేను కూడా చేస్తుంటే ఇక్కడ వరకు రాకపోతుంటే, అవునా కాదా? కానీ భగవంతుడు ఒక ఆపర్చునిటీ ఉంది అని నాలో హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేసి నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చిండు. సో అందుకే భగవంతుడు ఖచ్చితంగా ఎల్లవెల్లలా మనందరి దగ్గర కూడా ఉండాలి. సో రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఏడో తారీఖు రోజున జస్ట్ నేను ఒక ఫ్రెండ్ దగ్గరికి సరదాగా వెళ్ళిన వెళ్ళిన క్రమం లోపల చాలా హెడేక్ వస్తుంది. సో హెడేక్ వస్తున్నప్పుడు లెఫ్ట్ చెయ్యి లెఫ్ట్ కాలు చాలా గుంజుతుంది. సో నేనేమనుకున్నా అంటే దానికి రెండు రోజుల ముందు నేను బెడ్షీట్స్ పిండిన. సో నార్మల్గా హౌస్ వైఫ్లకి ఇదే కదా మనకు పని ఉండేది. సో అక్కడ బెడ్షీట్స్ పిండితే చెయ్యి నొప్పిందేమో అని చెప్పేసి అనుకున్నా. అక్కడే ఈవినింగ్ వరకు కూర్చున్నా. సో ఆ రోజు కూడా మండేనే, ఈ రోజు కూడా మండేనే. సో కూర్చున్న తర్వాత చాలా హెడేక్ వస్తుంది. మా పక్కనే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు, అతనికి కాల్ చేసి నాకు చాలా హెడేక్ వస్తుంది, ఒకసారి మా ఇంటి వైపు రా అని చెప్పేసి చెప్పిన. అక్కడికి వచ్చిన తర్వాత బీపీ మిషన్ పెడితే నార్మల్గా బీపీ ఎంత ఉంటుందండి? బాగా నార్మల్గా వన్ ట్వంటీ బై ఎయిటీ. కొంచెం బీపీ బాగా ఒరినాం అనుకోరు ఎంత వస్తుంది? నూట ముప్పై నూట నలభై వస్తుంది. అంతకుమించి ఎక్కువ ఏం రాదు కదా. కానీ అదే B P one eighty by one ten.
So one eighty by one ten వస్తే నమ్మలేదు. నమ్మకుండా పక్కన వాళ్ళకి బీపీ మిషన్ ఖరాబ్ అయిందేమో అని చెప్పేసి చెక్ చేయమని చెప్పేసి ఇద్దరు ముగ్గురికి చెక్ చేస్తే వాళ్ళకేమో వన్ టెన్ హండ్రెడ్ చూపెడుతుంది. నేను మళ్ళీ చెక్ చేసుకున్నా, మళ్ళీ చెక్ చేసుకుంటే రెండు వందల బై నూట ఇరవై చూపిస్తుంది. ఇది క్రియేట్ చేసింది కాదు, real life style. Okay, so నూట ఇరవై చూపిస్తుంది. చూపెట్టిన తర్వాత సారేమో గవర్నమెంట్ టీచర్ కదా, గవర్నమెంట్ టీచర్ అయినా కూడా ఎక్కడ జర్నీ ఉంటే అక్కడికి పోవాల్సిందేనా లేదా, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా. మేము ఉండే ప్లేస్ నుంచి సార్ జాబ్ చేసే ప్లేస్ వంద కిలోమీటర్లు వస్తుంది. సార్ స్కూల్కి వెళ్ళిపోయినరు. సో ఇద్దరు చిన్న కిడ్స్, అప్పుడు మా పాప సెకండ్ క్లాసే, మా బాబు ఇంకా స్కూల్కి కూడా వెళ్ళలేదు. సో ఆ టైంలో నేను సార్కి కాల్ చేసి నాకు ఎందుకో టూ హండ్రెడ్ బీపీ చూపిస్తుంది అని అన్నా. ఎంత ఆల్ ఆఫ్ సడన్గా చెప్పినా, ఎంత గవర్నమెంట్ ఎంప్లాయీ తోపైనా కూడా ఆల్ ఆఫ్ సడన్ ఇంటికైతే రాలేరు కదా. సో నువ్వు మెల్లిగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పిర్రు. సో అక్కడి నుండి నేను ఇంటికి వెళ్ళిన ఆ క్రమంలోనే నాకు రెండు వందల పది రెండు వందలు చూపెడుతుంది, మాటలన్నీ కూడా రావట్లేదు. ఇంటికి వెళ్ళిపోయినా, ఇంటికి వెళ్ళింది ఒకటే గుర్తుంది, కంప్లీట్ గిడినెస్ వచ్చి పడిపోయినా. సారు ఫోర్కి బయలుదేరిన మా ఇంటికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అవుద్ది. సెవెన్ థర్టీ అయింది. ఫ్రెష్ అప్ అయి మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయింది. దేవుడు మన దగ్గరనే ఉన్నాడు కదా. నేను పోయేసరికి హాస్పిటల్ క్లోజ్ అయింది. ఓకే, ఓపీలు ఇవ్వమని చెప్పిండ్రు, హాస్పిటల్ మొత్తం క్లోజ్ అయిపోయింది. సార్ వాళ్ళ ఫ్రెండ్ ఉండే, సో అతని రికమెండేషన్తో మేము ముందుకెళ్ళినాం. సో ఆయన చెక్ చేసిండు. సో ఇంత చిన్న వయసులో ఇంత బీపీ ఉన్నదంటే నేనైతే ట్యాబ్లెట్ కూడా ఇవ్వలేను అని చెప్పిండు అతను. సో మళ్ళీ సార్ రికమెండేషన్తో ఒక ట్యాబ్లెట్ ఇచ్చిర్రు. ఆ ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత నేను వేసుకున్నా, ఒక ట్వంటీ మినిట్స్లో నాకు కవర్ అయిపోయింది. అంతా బాగానే ఉన్నా, సేమ్ ఇట్లానే ఉన్నా, బట్ బీపీ ఉన్నది అంతే. సో నెక్స్ట్ సార్ ఏం చెప్పిండ్రు, ఈ వయసులో ఇంత బీపీ ఉండడం అనేది కరెక్ట్ కాదు. సో మీరు రేపు పొద్దున్నే వెళ్ళేసి ఇంకా డాక్టర్ దగ్గరికి పోతే ఏమవుతుంది, పెన్ను ముందర పెడితే కింది వరకు, సో పెన్ను కదలకుండా తల కదలకుండా రాస్తాడా రాయడా? రాస్తాడు కదా. సేమ్ నాకు కూడా టెస్టులు అన్నీ రాసిర్రు. రాసిన తర్వాత దీనికంటే ముందు ఏంటంటే, సో మేము టెన్త్లో ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయారు. సో మేము ఇంటర్లో ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు. సో ఇటు అమ్మ నాన్న లేరు, నాకు ఒక అక్క అన్నయ్య, వాళ్ళిద్దరు కూడా నాకు హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటారు. సో అక్కడ ఏమైందంటే మా అమ్మ కిడ్నీ ప్రాబ్లంతోనే చనిపోవడం జరిగింది. సో మా నాన్న హెల్త్ వాళ్ళకి మా నాన్న కూడా చనిపోయారు. సో మేము మా ఫ్యామిలీలో ఊకే అంటుంటే, నేను ఎయిత్లో ఉన్నప్పటి నుంచి మా అమ్మకి ప్రాబ్లం ఉండే, ఈ ప్రాబ్లం ఎవరికి రాకూడదు, ఈ ప్రాబ్లం ఎవరికి రాకూడదు అని చెప్పేసి అంటుండే. సో సేమ్ అదే సిచ్యువేషన్ ఏమైంది అంటే, రావద్దు రావద్దు అంటే భగవంతుడు ఆపుతాడు వచ్చేదాన్ని? ఆపుతాడా? ఆపడు కదా. సో అక్కడ ఏం జరిగిందంటే, ఇద్దరు పిల్లలు ఫ్యామిలీ అంతా బాగున్నా, అమ్మ నాన్న లేకపోయినా మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు మా మేనత్తలు మమ్మల్ని పెంచి పెద్దగా చేసి మ్యారేజ్ చేసి మా ముగ్గురిని సెట్ చేశారు, మా అక్కని అన్నయ్యని నన్ను. సో చేసిన తర్వాత అంత బాగుంటే దేవుడు ఓరుస్తాడా? ఓర్వాడు కదా. సో హ్యాపీగా లైఫ్ అనేది బాగానే ఉంది. సో టీచర్ మంచి లగ్జరీ లైఫ్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, సో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నా. సో అదేంటి అంటే, నేను టెస్ట్లోకి వెళ్ళేటప్పుడు నేను అనుకున్నా, ఏ ప్రాబ్లం అయితే రావద్దు భగవంతుడా, ఈ బీపీ గోలన్న జీవితాంతం వేసుకోవచ్చు కానీ పెద్ద ప్రాబ్లం ఏది రావద్దు అనుకున్నాం. సో మార్నింగ్ లేసి ఆ ల్యాబ్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత సో టెస్టులు అన్నీ ఇవ్వడం జరిగింది.
సో అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఏముండాలి? మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని బాగుండాలా లేదా? సో ఇప్పుడు రీసెంట్గా హార్ట్ ప్రాబ్లం వస్తే సర్జరీ చేస్తున్నారు, వాల్ బ్లాక్ అయితే వేస్తున్నారు, ఓకే. సో లివర్ అయితే లివర్ డ్యామేజ్ అయితే లివర్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో ఏ ప్రాబ్లం అయితే నేను అనుకున్నాను, ఒక కన్ను పోయిందనుకో ఇంకో కన్నుతో ఉండొచ్చా ఉండరాదా? సో అట్లా అనుకున్నాం మేము కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత సో ఏదైతే మా మదర్కి ప్రాబ్లం ఉండేనో సేమ్ జెన్యున్ ప్రకారం నాకు కూడా సెకండ్ స్టేజ్ కిడ్నీ ప్రాబ్లం అని వచ్చింది రిపోర్ట్లో. సో ఇక్కడ ఆలోచించండి లీడర్స్, నాకు అమ్మ నాన్న లేరు, నా పిల్లలు చిన్నవాళ్ళు. సో ఒకసారి మీ లైఫ్లో ఆలోచించండి ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది. సో మేము అప్పటి నుండి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎండింగ్ నుండి స్టార్ట్ అయింది మా స్ట్రగుల్స్ అనేది. సో డిసెంబర్ జనవరి డిసెంబర్ మొత్తం ఏడుస్తూనే ఉన్నాం. సో నాకు తెలిసి ముప్పై రోజులల్లా నియర్లీ ఫోర్ ల్యాక్స్ రూపీస్ ఖర్చు పెట్టినాం. సో అప్పటి వరకు నాకు తెలియనంత కాలం బాగానే ఉన్నా. ఈ ప్రాబ్లం తెలిసింది అన్న తర్వాత ఏమైంది అంటే మనిషికి ఏమంటారు, మనాదే పెద్ద రోగం అంటారు కదా. సో ఒక్కసారి మనాద పడిపోతే ఎట్లుంటాడు మనిషి, సగం డీలా పడిపోతాడు కదా. నాకేమో అయింది, నాకేమో అయింది, నాకేమో అయింది అని క్రియేట్ చేసుకున్నా. సో నిజంగానే ప్రాబ్లం ఉంది. అక్కడ సార్ చెప్పారు, ఈ అమ్మాయి వయసు చాలా చిన్నది ఉంది, కరెక్ట్ ఐదు నుంచి ఆరు నెలల లోపు ఖచ్చితంగా ఈమె డయాలసిస్కి వెళ్ళాల్సిందే, మీరు ఏం చేసినా కూడా డయాలసిస్ని ఆపలేమని చెప్పిండ్రు. సో అది నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయినా. నేనేమనుకున్నా అంటే మా మదర్కి నేను ఐదులో ఉన్నప్పటి నుంచే ప్రాబ్లం కదా, నేనే హాస్పిటల్ తీసుకెళ్తుండేదాన్ని. సో రెగ్యులర్గా ఆమె డయాలసిస్ తీసుకురావడం, ఇంటికి తీసుకెళ్ళడం, స్కూల్కి వెళ్ళడం, ఇదంతా కూడా చేస్తుండేదాన్ని. చాలా కష్టపడ్డాం మేము. సో నేను ఒకటే ఫిక్స్ అయినా, మా మదర్కి ఎక్కడెక్కడ మిషన్స్ పెడుతున్నారో నేను అవన్నీ కూడా చూసిన. సో అప్పుడు నేను ఫిక్స్ అయినా, బ్రతుకుతే గనక ఇట్లనే బతికెళ్ళిపోవాలి, ఒక్కసారి కనుక మన ఒంటి మీద డయాలసిస్ మిషన్ పెట్టుకున్నాము అంటే ఈ బతుకు బతుకుడు కంటే ఉత్తగా చచ్చింది బెటర్ అని చెప్పేసి అనుకున్నా. మా పిల్లలు స్కూల్కి పోతుంటే మీరు నంబర్ లీడర్స్, వాళ్ళు వచ్చే వరకు కూడా నేను ఉంటానో ఉండను అని చెప్పేసి వాళ్ళ వాల్సుకున్న ఫోటోలన్నీ చూసి కూడా నేను ఏడ్చేదాన్ని. ఈ సిచ్యువేషన్ వేరే వాళ్ళకు కూడా రావద్దు భగవంతుడా, ఇంత చిన్న పిల్లల్ని నాకు ఎందుకు ఇచ్చినావు అని చెప్పేసి చాలా చాలా నేను ఏడ్చేదాన్ని. సో అప్పుడు మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే క్రమం లోపల సార్ పిహెచ్డి చేశారు, న్యూట్రిషన్ మీద చాలా అవగాహన ఉంటుంది. సో మేము కిమ్స్ కొండాపూర్ హైదరాబాద్కి వెళ్ళినాం. ఆయన కూడా ఒకటే మాట చెప్పిండు, నాలుగు నెలలు ఈ అమ్మాయి బ్రతికితే గొప్ప, డయాలసిస్ అన్న చేపియాలా లేకపోతే కిడ్నీ అన్న మార్పిడి చేయాలి అని చెప్పిండ్రు. సో ఆ మాట విన్న నేను సార్కి ఒకటే చెప్పిన, నేనైతే మిషన్ పెట్టించుకోను, నాతోనైతే డయాలసిస్ కాదు, ఉన్నన్ని రోజులు ఇట్లా ఉంచుకోండి, ఇద్దరు పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచండి, బడికి కూడా పంపకండి అని చెప్పిన. సో నా పిల్లలు అకాడమిక్ ఇయర్ కూడా వెళ్ళిపోయింది. నేను ఇంటికి వెళ్ళిపోయినా మా అక్క అన్నయ్య మా అత్తమ్మల దగ్గర సిక్స్ టు ఎయిట్ మంత్స్ అక్కడే ఉన్నా. కంప్లీట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అండి, మీరు నమ్మరు, నో రైస్.
అన్నం లేదు, ఫార్టీ ఫైవ్ డేస్ ఓన్లీ ఓట్సే, అది కూడా స్పూన్తోని లిక్విడ్ వేస్తేనే తాగేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినా నేను. సో కంప్లీట్ ఈ సోఫాలో కూర్చుంటే అక్కడి నుంచి ఇక్కడికి కూడా నేను వాష్రూమ్ కూడా నడవలేని పరిస్థితి. సో ఆ పరిస్థితిలో ఇక్కడ నుంచి నడవాలి అంటే నేను నడవలేను, కళ్ళు తెరిచి వేరే వాళ్ళని చూడలేను, మాట్లాడలేను. ఇంతలా మాట్లాడే నేను ఒక నలభై ఐదు రోజులు మాట్లాడకపోతే ఎవరైనా తట్టుకుంటారా? అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు తట్టుకోవడం లేదు. ఈ సోఫాలో అయిపోయిందేమో సమత, ఈ క్షణం అయిపోతే తీసుకుపోయి బయట పడుకోబెడదాం సాపేసి అని డిసైడ్ అయి ఉన్న మా వాళ్ళు నైంటీ నైన్ పాయింట్ నైన్ అయిపోయింది అనుకున్నారు. కంప్లీట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ రైస్ కూడా తీసుకోలేదు, ఓన్లీ ఓట్స్ మీదనే బ్రతికినా, ఓన్లీ వాటర్ మీదనే బ్రతికినా. దానికి తోడు నాకు హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ ఇస్తాడా అయ్యాడా? ఇవాళ పట్టు జబ్బులు పోతే అరవై ఆరు గోళీలు ఇస్తాడు. ఎస్ఆర్ నో, నేను ఇంత పొడుగు వేసుకొని పోయినా ఇస్తాడా అయ్యాడా? నాకు కూడా ఒక నలభై రకాల మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా ఇట్లా పట్టుకొని నాకు వీళ్ళు చెంచాల కలిపేస్తూ ఉంటే ఈ జీవితం ఎందుకు అనిపించింది ఆ క్షణం. కానీ ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, నేనే అమ్మ లేకుండా పెరిగినా కదా, సో వాళ్ళు కూడా సిచ్యువేషన్ రావద్దు, భగవంతుడు తీసుకుపోయే రోజు వస్తే ఎవరన్నా ఆగుతామా? ఆగుతామా అండి ఎవరన్నా? సో భగవంతుడు తీసుకుపోయే రోజు వస్తే ఆగమని చెప్పేసి నేను కూడా గమ్మునున్నా, ఏం చేయలేని పరిస్థితి. ఇద్దరు తీసుకెళ్ళి వాష్రూమ్ తీసుకెళ్ళేది, ఇద్దరు తీసుకొచ్చి అదే సోఫాలో కూర్చోబెట్టేది. అయిపోయింది సమత అని చెప్పేసి దూర బంధువులు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చూడనీకి వచ్చేది. సో నేను కూడా ఫిక్స్ అయిపోయినా, అయిపోయింది కావచ్చు అందుకే వీళ్ళందరూ వస్తున్నారు అని చెప్పేసి ఫిక్స్ అయినా. బట్ మాట్లాడలేను, చూడలేను, తినలేను, తాగలేను, నడవలేను, ఆ సిచ్యువేషన్లో ఉండే. సో ఒక నలభై రకాల మెడిసిన్స్ నేను వేసుకునేది. ఆ వేసుకున్న క్రమం లోపలే మాకు మళ్ళొక భగవంతుడు మా అప్లైన్ రూపంలో మా ఇంటికి డోర్ తోటి రావడం జరిగింది, శ్రీనివాస్ వడ్డమాన్ సార్. సో చూడండి, సోషల్ మీడియా అనేది కూడా ఎంత బిజినెస్కి ఉపయోగపడుతుందో మీరు ఆలోచించండి లీడర్స్. మేము కూడా ఫేస్బుక్, యూట్యూబ్ చూస్తున్న క్రమం లోపల సో నవంబర్ డిసెంబర్ మొత్తం కంప్లీట్ హాస్పిటల్లోనే ఉన్నాం కదా. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడు నా బర్త్డే. నిజంగా నాకు మా అప్లైన్స్ నాకు పునర్జన్మను ఆ రోజు అందించిర్రని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను ప్రతిసారి. సో ఆ రోజు మేము జనవరి ఇరవై రెండు రోజు శ్రీనివాస్ వడ్డమాన్ సార్కి సోషల్ మీడియాలో చూసి కాల్ చేయడం జరిగింది. సార్ మాకు పాత మిత్రుడే, బట్ నెంబర్ మిస్ అయ్యి మేము సార్కి అంటే చాలాసార్లు కాల్ చేసినా కూడా మేము బిజినెస్లోకి వెళ్ళలేదు. అవకాశం అనేది ఏ రూపంలో వస్తుందో మీకు అర్థం చేపిస్తున్నాను నేను కేవలం, ఓకేనా? చాలా మందికి బాధ అనిపించవచ్చు, మీరు లాస్ట్కి బాధపడండి, ఓకేనా? సో అవకాశం అనేది భగవంతుడు ఎన్నో రూపంలో మనకి దారి తప్పుతాడు అంటారు కదా. మేము ఫస్ట్ టైం చెప్పినప్పుడు వెళ్ళలేదు వెస్టేజ్కి, సెకండ్ టైం చెప్పిర్రు వెళ్ళలేదు, లక్ష రూపాయల చెక్ చూసినాం వెళ్ళలేదు, రెండు చూసినాం మూడు లక్షలు చూసినాం, నాలుగు లక్షలు చూసినాం, అయినా కూడా వెళ్ళలేదు. ఇది కాదు మీ పని ఇట్లా చెప్తా అని ఒక ఇంట్లో ఒక ఆడామెకి హెల్త్ ప్రాబ్లం అయితే ఆ ఫ్యామిలీ ఉంటుందా పోతుందా?
ఉంటుందా పోతుందా? చూడండి, మీరు దునియా అంతా చూడండి, ఒక హస్బెండ్ లేకపోతే వైఫ్ పిల్లలను పట్టుకొని ఏగిస్తుందా ఏగియదా? ఎక్కడన్నా ప్రైవేట్ జాబ్ చేసినా వాళ్ళిద్దరిని చదువుకుంటుంది. ఎస్ are no? మనం చూస్తూ ఉంటాం చాలా మందిని. అదే ఒక వైఫ్ చనిపోతే ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఉంటాడా? నాకు తెలిసి వందలు ఒక్కరో ఇద్దరో ఉంటారు. Yes or no? So వెంటనే మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడము, ఎందుకంటే వాళ్ళకి వెళ్ళదు కాబట్టి ఓకే చేసుకోవడము, లేకుంటే పిల్లలను అమ్మమ్మ తాతయ్య పెంచుకోవడము, నానమ్మ తాతయ్య పెంచుకోవడము, మేనత్తలో ఎక్కడ ఒక దగ్గర ఉంటారు. కానీ అదే ఒక లేడీ అట్లా చేయగలుగుతుందా? చేయలేదు కదా. కంప్లీట్ నేను సిక్ అయినా మా ఫ్యామిలీ కూడా పరిస్థితి కూడా అదే ఉంటుండే. సో అప్పుడు మేము ఆ సోషల్ మీడియాలో చూసి, సార్ న్యూట్రిషనిస్ట్ కదా, సో ఏమేమి ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి ఇందులో, అసలు ఏముంటాయి అని చెప్పేసి అప్పుడు చూడడం స్టార్ట్ చేసిర్రు. చేసిన తర్వాత మేము సార్కి కాల్ చేసినాం. సార్ వెంటనే మా దగ్గరకు వచ్చేసారు. మేము కాల్ చేయగానే వచ్చిన తర్వాత మేము ఫస్ట్ బిజినెస్ అడగలే, పైసలు అడగలే. సో అక్కడ సార్ ఒకటే అడిగినారు, ఇందులో ఉండే ఫుడ్ సప్లిమెంట్స్ గురించి నాకు చెప్పండి అని అడిగితే సార్ ఒకటే చెప్పారు, ఫస్ట్ స్టోర్కి వెళ్దామని చెప్పేసి నాకు మన వెస్టీజ్ నుంచి ఒక ఇరవై ఐదు రకాల సప్లిమెంట్స్, ఒక two hundred nearly P V supplements తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నేను ఏం మెడిసిన్స్ వేసుకుంటానా, నలభై రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకుంటున్నా. ఓకే, ఫుడ్ అయితే లేదు. సో మొత్తం డీలా పడిపోయినా డయాలసిస్కి ప్రిపేర్ చేసిర్రు మా వాళ్ళందరూ. సో ఆ సిచ్యువేషన్ నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఇరవై మూడో తారీఖు రోజున నా ముందు ఒక ఇరవై రకాల డబ్బాలు తెచ్చి మళ్ళీ పెట్టిర్రు. సంపనికి తయారైనరా, బతకనికి తయారైనరా, ఇవన్నీ ఏడేసుకోను నేను, ఇవ్వో నలభై అవో నలభై ఎనభై అయినాయా, నా ప్రాణానికి అరవై అయినాయి కదా. సో ఈ అరవై ట్యాబ్లెట్లు నేను ఎక్కడ మింగను అని చెప్పేసి నేను ఏడుస్తూ ఉన్న క్రమం లోపల మా సార్ ఏం చేశారంటే సప్లిమెంట్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఒక గ్లాస్లో వేసి ఆ గ్లాస్లో కొన్ని వాటర్ వేసేసి అందులో కలిపి ఒక స్పూన్తో తాపించేవాళ్ళు నాకు. సో ఆ క్రమంలో రెండు రోజులు గడిచింది, మూడో రోజు గడిచింది, నాలుగో రోజు గడిచింది, ఐదో రోజు గడిచింది. సో ఇట్లా గడుస్తూ గడుస్తూ ఒక నెల గడవగానే ఏమైంది అంటే కంప్లీట్ ఇద్దరు పడు ఇంత పక్కకున్న నేను ఇద్దరు లేపితే కూర్చునే స్టేజ్ నుంచి నాకు నేను కూర్చునే స్టేజ్ వరకు రావడం జరిగింది. చూడండి, సప్లిమెంట్స్ అనేది మనిషిని ఎంత మిరాకిల్ చేస్తుందో చూడండి. ఇక్కడ నేనే లేను, జీవితాన్ని కోల్పోతున్నా అనుకున్న నేను ఆ సప్లిమెంట్స్ నుంచి మెల్లిగా మెల్లిగా కూర్చోవడం స్టార్ట్ అయింది. సో అప్పుడు నాకు కూడా ఏమనిపించింది అంటే, అరే అప్పుడుంటే మా మమ్మీ కూడా బ్రతికేమో. సో క్షణ క్షణం గుర్తుకొస్తుందా రాదా? అక్కడ అమ్మని కల్లారా చూసినాం. ఓకే, సో ఇదంతా కూడా జరిగింది. అప్పుడు ఆమె కూడా బ్రతికేమో అని చెప్పేసి ఒక క్షణం బాధ అనిపించింది. ఆ తర్వాత మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా నేను సప్లిమెంట్స్ వాడాను. ఫస్ట్ నెల వాడినా కొంచెం రిజల్ట్ వచ్చింది. సెకండ్ మంత్ వాడినా ఇంకా కొంచెం రిజల్ట్ వచ్చింది. నేను ఏదైతే ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకుంటున్నానో ఆ మెడిసిన్ ఆ మెడిసిన్స్ని సార్ ఏం చేశారు, కొన్ని కొన్ని తగ్గియడం స్టార్ట్ చేసిర్రు. మా సారే తగ్గించారు. సో మేము ఒక మూడు నెలల తర్వాత హాస్పిటల్కి వెళ్ళినాం. అక్కడ డాక్టర్ ఏమనుకుంటాడు, ఒక పేషెంట్ అయితే ఒక ఇరవై ముప్పై వేలు వస్తాయి అనుకుంటారు, ఎస్ సార్ నో? సో ఆ క్రమం లోపల డాక్టర్ కూడా అనుకుంటున్నారు మేము డయాలసిస్కి ప్రిపేర్ అయ్యి వచ్చినామేమో అని చెప్పేసి సార్ అనుకున్నాడు. సో మేము వెళ్ళినాము, టెస్టులు అన్నీ చేసిర్రు. నేను ఎప్పుడైతే వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడక ముందు నా సీరం క్రియాటిన్ లెవెల్స్ అనేది టూ పాయింట్ త్రీ ఉంటుండే. సో దానికి నాకు నడవడానికి రాకుండే, కాళ్ళు చేతులు బాగా గుంజుతుండే, వామిటింగ్ అవుతుండే, ముఖం అంతా పాలిపోయి నేను ఒక అతి దారుణమైన స్థితిలో ఉంటుండే. సో మూడు నెలలు సీరియల్గా నేను సప్లిమెంట్ వాడడం స్టార్ట్ చేసిన. సో అప్పుడు మేము టెస్ట్కి వెళ్ళినాం, నా సీరం క్రియాటిన్ లెవెల్స్ అనేది వన్ పాయింట్ వన్కి వచ్చింది. సో అక్కడ సగానికి సగం తగ్గిందన్నమాట. సో అప్పుడు నేను నడవలేని పరిస్థితి నుంచి నడిచే పరిస్థితికి వచ్చిన. మేము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, సార్ డయాలసిస్ స్టార్ట్ చేద్దామా మరి అంటే, అప్పుడు రిపోర్ట్ చూడలేదు ఇంకా, స్టార్ట్ చేద్దామా మరి మీరు ఏమంటున్నారంటే మా సార్ చెప్పారు, మీరు ఏదంటే అదే సార్ ఓకే చేద్దాం, ఫస్ట్ అయితే టెస్టులు చేయండి అని చెప్పిండు. సో టెస్టులు అన్నీ చేయడం జరిగింది. మళ్ళీ చేసిన తర్వాత ఏదైతే క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉండేనో అవి కంప్లీట్ వన్ పాయింట్ వన్ రావడం జరిగింది. నార్మల్ అయితే వన్ పాయింట్ లోపు ఉండాలి. సో ఇంకొక రెండు పాయింట్లు ఎక్కువ ఉండే. సో సార్ అడిగిండు అక్కడ మీరు ఏం చేసిర్రు సార్, ఒకసారి సీరం క్రియాటిన్ లెవెల్స్ అనేది పెరిగితే అది తగ్గడం అనేది ఉండనే ఉండదు, రెండు మూడు నాలుగు పోయిందంటే చనిపోయే స్టేజ్ వరకు వస్తుంది. సో ఫస్ట్ మంత్లీ మంత్లీ ఉంటుంది, తర్వాత ఫస్ట్ మూడు నెలలు ఉంటుంది, తర్వాత నెలకోసారి పదిహేను రోజులు, వారము, ఒకరోజు తప్పించి ఒకరోజు ఒకరోజు, ఆ తర్వాత చనిపోవడమే, అంతకుమించి ఏముండదు అలా. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఎట్లా తక్కువ చేసారు అని అడిగితే మనం ఊకుంటామా? ఊకం కదా. అప్పుడు మా సార్ సార్కి చెప్పారు, మేము పలానా న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడుతూ ఉన్నాం సార్, సో మేడంకి అక్కడ రిజల్ట్ వచ్చిందంటే ఆయన ఒకటే మాట చెప్పిండు, మీరు ఏదైతే సప్లిమెంట్స్ కంటిన్యూ చేస్తున్నారో అవే సప్లిమెంట్స్ మీరు లైఫ్ టైం కంటిన్యూ చేసుకోండి, మీకు ఎటువంటి మెడిసిన్ అవసరం లేదని చెప్పిండు. సో బాగుందా లేదా? సో ఇప్పుడు ఎవరైనా మన సప్లిమెంట్స్ ఇస్తే ఏమంటారండి? వామ్మో ఇవి వేసుకుంటే గొంతులు అడ్డం పడతాయా, ఇవేమన్నా అవుతాయా, ఇంగ్లీష్ మెడిసిన్తో వేసుకోవచ్చా అంటారా అన్నారా? సో అక్కడ మాకు సార్ మెడిసిన్స్ అన్ని బంద్ చేయమని చెప్పారు. నేను వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడక ముందు నేను నూట ఇరవై ఎంజీ బీపీ ట్యాబ్లెట్ వాడుతుండే. సో నూట ఇరవై బీపీ ఎం నూట ఇరవై బీపీ ట్యాబ్లెట్ వాడుతుంటే ఆ బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే ఎంబడే దన్మన్ డౌన్ అవుతుండే, వేసుకోకపోతే హై అవుతుండే. సో అక్కడ బీపీ రేజ్ అయితే క్రియాటిన్ లెవెల్స్ అనేది పెరుగుతుండే. సో అట్లాంటి సిచ్యువేషన్తోని అక్కడ క్రియాటిన్ లెవెల్స్ తగ్గాలి అంటే ఒక గోళీ రెండు వందల రూపాయలు ఉంటుంది, ప్రోబయోటిక్స్ మన దాంట్లో కూడా కాంబయోటిక్స్ అది. సో అది వేసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ బిలియన్స్ బ్యాక్టీరియాస్ మన బాడీలోకి వెళ్తాయి. సో ఒక బిలియన్ వెళ్తేనే మనకి ఎంత ఆకలి అవుతుందో తెలుసు. సో అటువంటిది ఏమంటారంటే ఒక కుండెడు అన్నం పెడితే తినాల్సిన పరిస్థితి ఉంటుండే, కానీ మింగనికి రాకపోతుండే, నమలనికి రాకపోతుండే, కంప్లీట్ మళ్ళీ అదే ఓట్స్కి వెళ్ళాల్సిందే. ఆ ఓట్స్ కూడా ఒక చాయ్ గ్లాస్ మాత్రమే తీసుకుంటుండే. సో అట్లాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వచ్చి ఏదైతే నేను B P tablet one twenty M G వేసుకుంటున్నానో కేవలం మన వెస్టీజ్లో ఉన్న ప్రో కార్డ్ ద్వారా నేను ఎయిటీ ఎంజీకి రావడం జరిగింది విత్ ఇన్ త్రీ మంత్స్లో.
సో అట్లా వాడుతూ వాడుతూ నేను లాస్ట్ టెన్ ఎంజీ వరకు కూడా రాగలిగిన బీపీ ట్యాబ్లెట్. సో ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్ లేకుండా కేవలం మన వెస్టేజ్ ప్రో కార్డ్ మాత్రమే వాడుతున్నా. సో సప్లిమెంట్స్ వాడచ్చా లేదా? సో అట్లా నలభై రకాల మెడిసిన్స్ నేను వాడుతూ వాడుతూ ఇప్పుడు కంప్లీట్ ఓన్లీ మన వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్సే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల ఫుడ్ సప్లిమెంట్స్ నేను వాడుతున్నాను. హ్యాపీగా నా లైఫ్ని మూడు సంవత్సరాలు హెల్తీగా చేసుకున్నానా లేదా, మీ ముందున్నానా లేదా ఈరోజు? సో ఇప్పుడు నాకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఏ రోజైతే లాస్ట్ నేను మన వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడినాక నైంటీ డేస్కి వెళ్ళిన హాస్పిటల్కు, ఇప్పటి వరకు హాస్పిటల్ గడ్డ కూడా దొక్కలేదు. Okay, so complete only Vestige food supplements మాత్రమే వాడుతున్నాను. ఎటువంటి ఒక్క ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా నేను ఏం వాడట్లేదు. సో అంత సప్లిమెంట్స్ వాడుకుంటూ ప్రపంచానికి నేనే లేననుకున్న ఈరోజు మీ ముందు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానా లేదా? సో కేవలం ఒకటే లీడర్స్ ఇందులో మనకి ఓపిక, తీరిక, కోరిక, నమ్మకం ఇవి ఉంటే ఈ బిజినెస్ మనం కాదు ఎవరు వచ్చినా కూడా మనం ఆపలేం. Yes or no? So చూడండి, కంప్లీట్ బెడ్ సిక్ అయినా నేను లేచి ఈరోజు మాట్లాడగలుగుతున్నా ఉంటే నాతో అయినప్పుడు మీతో కూడా అవుతుందా కాదా? ఖచ్చితంగా అవుతుంది కదా. సో ఇట్లా నా హెల్త్ మంచిగా అయింది ఆరు నెలల్లో. సో హెల్త్ మంచిగా అయినాక మనం అందరం ఆగుతామా? ఆగుతామా? సో ఎవరం కూడా ఆగం కదా. సో హెల్త్ మంచిగా అయిన తర్వాత నాకు కూడా అనిపించింది, సో ఇక్కడ డబ్బులకి ఎట్లయితుందండి, నెలలోనే ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం కదా. సో ఇల్లు తీసుకున్నాం, ఒక నలభై నుంచి యాభై వేల రూపాయలు ఇల్లుకి ఈఎంఐ కట్ అవుతుంది. సో కారు ఉంది, కారుకి ఈఎంఐ కట్ అవుతుంది. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఎవ్రీ మంత్ హాస్పిటల్కి ఒక పదివేలు కావాలి. సార్కి వచ్చే శాలరీ లక్ష రూపాయలు. సో నలభై వేలు ఈఎంఐ కట్ అయింది, ఇరవై వేలు కార్ ఈఎంఐ కట్ అయింది, అరవై వేలు పోయినాయి. సార్ ఈఎంఐ స్కూల్కి వెళ్ళాలంటే ఒక టెన్ థౌజండ్ కావాలి. సో అక్కడికి అక్కడ డెబ్బై వేలు అయిపోయినాయి. డబ్బులకు టైట్ అవుతుందా కాదా? సో ఇక్కడ నేను కొంచెం బెటర్ అయిన తర్వాత నేను అనుకున్నా డబ్బులకైతే చాలా ప్రాబ్లం ఉంది. నాలాంటి వాళ్ళు హాస్పిటల్కి పోతే చూడండి, మీరు ఒక కిడ్నీ హాస్పిటల్కి పోతే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కలుస్తారు. ఒక హార్ట్ ఒక హార్ట్ ఉన్న హాస్పిటల్కి వెళ్తే గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళ దగ్గరికి పోతే గుండె బాధితులు కనబడతారు. ఓకే, సో నరాల వాళ్ళ దగ్గరికి పోతే నరాల ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనబడతారు. నా కాడ కూడా నా బాధితులు కనబడతారు కదా. మళ్ళీ పోయినప్పుడు కూడా నీకెట్లున్నది నీకెట్లున్నది అని అడుగుతాం కదా. సో నాకు అట్లనే ఉన్నది, నాకు అట్లనే ఉన్నది అంటే అట్లా కాదు అట్లా కాదు, నేను మంచిగానే నా దగ్గరికి రండి అని చెప్పిన వాళ్ళకి. ఇప్పుడు ఎవరు నా చూపెట్టలేదు కదా, నన్ను నేనే చూపెట్టుకున్నా కదా. సో అట్లా చూపెట్టుకున్నప్పుడు నేను కూడా వాళ్ళకి నా దగ్గర మంచి రిజల్ట్ ఉంది, నేను ఇట్లా వాడినా నాకు పలానా సార్ వాళ్ళు ఇట్లా ఇచ్చిర్రు అని చెప్పిన. సో ఆ తర్వాత ఇంకా చుట్టపల్లి అందరూ ఉంటారు కదా, మొన్నటిదాకా మంచాల వన్నావు మళ్ళీ లేచేట పోతాను అని చెప్పేసి అనేటోళ్ళు కూడా ఉంటారు కదా, ఆడదాకా వస్తుంది మళ్ళీ. సో నేను మంచిగా అయిన తర్వాత నేను ఒకటే డిసైడ్ అయినా, నేనే మా మమ్మీని కోల్పోయినా, మా నాన్నని కోల్పోయినా, కానీ మనలాంటి తల్లిదండ్రులు లేకుండా సమాజం మీద చాలా మంది ఉన్నారు. మనలాంటి చిన్నపిల్లల్ని వదిలేసిపోయిన తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కేవలం మన దగ్గర ఉన్న ఆరోగ్యాన్ని మాత్రం మనం అందజేయాలి అని చెప్పేసి మేము సెప్టెంబర్లో రెండు వేల ఇరవై మూడులో Vestige గురించి స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకోవడం జరిగింది. సో అప్పటి వరకు నాకు నేరుగానే వాడుకున్నాం. సో అప్పుడు మేము సార్కి అడగడం జరిగింది, సార్ మేము ఇందులో ఇన్కమ్ ఎట్లా సంపాదించుకోవాలి అంటే, సో అప్పుడే సార్ మాకు చెప్పడం జరిగింది. సో సెప్టెంబర్ నుంచి లీడర్స్ మీరు నమ్మరు. సో చాలామంది అంటారు కదా, మన ఇంట్లో అంటారు, అక్క అన్నయ్య అత్తమ్మలు వాళ్ళు వీళ్ళే అంటారు, మొన్నటిదాకా ఆయపాయ అన్నావు, సావు బతుకులలో ఉండే, సో మళ్ళీ పోతాను, సబ్బుల బ్రష్ల బిజినెస్ పట్టుకొని పోతానావా, సో మళ్ళీ బ్యాగ్ వేసుకొని పోతానావా, పూటకు ముప్పై గోళీలు వేసుకునేది, కడుపుకి ఏం తింటలేవు, ఇవన్నీ వస్తాయి కదా. సో మాకు కూడా స్టార్ట్ అయినాయి. కానీ నేను ఎవ్వరి మాట కూడా అస్సలే వినలేదు. ఎందుకంటే మంచిగా అయింది ఎవరు, మంచిగా కాకుండా పోయేది ఎవరు, పిల్లలకు దూరం అయ్యేది ఎవరు, మంచిగుంటే పిల్లలను కాపాడుకునేది ఎవరు, నేనే కదా. సో నేను ఒకటే డిసైడ్ అయినా, నాకు ఏదైతే పోతా అనుకున్న ఆరోగ్యాన్ని తిరిగిచ్చిన వెస్టేజ్ ఉందో పోతే వెస్టేజ్తోనే పోవాలి, లేకపోతే మనకాడ మనమే ఉండాలని ఫిక్స్ అయినా. సో అప్పుడే డిసైడ్ అయినా, లాస్ట్ పదం ఏదన్నా ఉంటే మనం మరణించేటప్పుడు మన హార్ట్ఫుల్గా లవ్ చేసే మనదే ఉండాలి, అదేంటిదంటే వెస్టేజ్ మాత్రమే ఉండాలని ఫిక్స్ అయినాం. నేను సార్ ఇద్దరం స్ట్రాంగ్గా డిసైడ్ అయినాం. సో అప్పటి నుంచి మా వేట స్టార్ట్ అయింది. నాకు ఒకటే ఒక కమిట్మెంట్, సార్ ఫుల్ టైం నాకు సపోర్ట్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ నా పిల్లలు సపోర్ట్ చేశారు. ఇంకెవరైనా ఆపుతారా? హస్బెండ్కి వైఫ్, వైఫ్కి హస్బెండ్ చేసినాక ఎవరైనా ఆపుతారా? ఎవరు ఆపరు కదా. సో మా సార్ నాకు ఒకటే చెప్పిర్రు, నువ్వేది మంచిగా అయినావో లక్షల మందికి నువ్వు ఆరోగ్యాన్ని అని చెప్పిర్రు. అంతకుముందు నాకేం డ్రీమ్ ఉండే అంటే, మా మమ్మీ ఒక డ్రీమ్ చెప్పి వెళ్ళిపోయింది. ఎయిత్ నుంచి మా అమ్మని పట్టుకొని తిరిగినా కదా హాస్పిటల్లో, ఆమె ఒకటే మాట చెప్పింది, నువ్వైతే ఇంటర్ అయిపోయినాక ఖచ్చితంగా ఏదో ఒక హాస్పిటల్లో హెల్త్ డిపార్ట్మెంట్లోనే జాబ్ చేయమని చెప్పింది. సో నేను డిగ్రీ చేసిన, మ్యారేజ్ అయిపోయింది. సో సార్కి అడిగినా ఏదన్నా జాబ్ చేస్తా అంటే, నేనే గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, నువ్వేం జాబ్ చేస్తావు, మా ఫ్యామిలీలో ఒప్పుకోరు వద్దని అన్నారు. సో అప్పుడు లాస్ట్కి ఏమవుతుంది, హౌస్ వైఫే కదా. సో అట్లనే ఉన్న డ్రీమ్ డ్రీమ్ లాగానే మిగిలిపోయింది. సో భగవంతుడు నాకు రెండు ఇచ్చిండు, ఒకటేమో ప్రజలకు సేవ చేయాలి, అది ఆల్రెడీ రాసి పెట్టున్నది, ఒకటేమో అమ్మ కోరిక తీర్చాలి, ఇవి రెండు అట్లానే రాసి పెట్టుంటుండే. సో అందుకే నాకు హెల్త్ ప్రాబ్లం తీసుకొచ్చి నా ముందేయడం జరిగింది. సో నేను మంచిగానే కదా, అక్కడ అమ్మ డ్రీమ్ కూడా గుర్తుకొస్తుంది కదా. సో డిగ్రీలు పీజీలు చేస్తేనే డాక్టర్లు అవ్వాలా? అవ్వాలా అంటే డిగ్రీలు పీజీలు చేస్తేనే అవ్వాలా? లేదు కదా. సో కానీ ఈరోజు మా దగ్గర ఏ డిగ్రీలు పీజీలు ఏ ఎంబీబీఎస్ లేవు, కానీ ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ గురించి మేము హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఇచ్చి వందల మందిని కాపాడగలుగుతున్నాం. ఓకేనా? సో ఇట్లా నేను మంచిగా అయిన తర్వాత అమ్మది డ్రీమ్ ఉంది కదా, సో సార్ కూడా నాకు మంచి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది, నువ్వు చేసుకోమని. సో అట్లా మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో మా అమ్మ డ్రీమ్ ఏదైతే ఉందో ఆమెది ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి సెప్టెంబర్ నుంచి మేము ఒక ఎద్దుకు పగ్గాలు వేస్తారు కదా, సో అది చెప్పిన మాట వింటారా అయినదా పట్టుకుంటే? మేము కూడా మాకు మేమే పగ్గాలు వేసుకున్నాం. ఎవరి మాట వినద్దు, ఎవరు దిక్కు చూడద్దు. నెగిటివ్లు వస్తాయా రావు? అందరికీ ఖచ్చితంగా వస్తాయి కదా. సో మేము డిసైడ్ అయినాం, మేము ఎవ్వరి మాట వినద్దు, మా పని మేము చేసుకోవాలి. ఎందుకంటే మాకు ఊపిరి పోసింది వెస్టేజే, మా ఊపిరి తీసేది కూడా వెస్టేజే కావాలని డిసైడ్ అయినాం. సో అప్పటి నుంచి మేము స్టార్ట్ చేసినాం. మేము పోయే క్రమంలో ఒడిదొడుకులు అందరికీ వస్తున్నాయా లేదా? వస్తున్నాయి కదా. సో అందరు కూడా మమ్మల్ని అంటుండే, మొన్నటిదాకానేమో నలభై నలభై గోళీలు వేసుకున్నావు, మొత్తం చచ్చిపోయేటట్టు అయినావు, అంతా అయిపోయిందని కిందేసే రోజులు వచ్చినాయి, మళ్ళీ ఏంది బ్యాగ్ వేసుకొని పోతున్నావు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అదేదో నాలుగు గోళీలు వేసుకొని ఇంట్లో ఉండొచ్చు కదా, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అని అన్నారు. కానీ నేను ఎవ్వరి మాట వినలే. సో వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం. సారు నేను ఇద్దరం కలిసి వర్క్ చేస్తూ ఉన్నాం. సో అట్లా మేము తీసుకుంటూ తీసుకుంటూ ఒక మూడు నెలలు సీరియస్గా బిజినెస్ చేయడం స్టార్ట్ చేసినాం. నాలుగు నెలల్లో మేము star director twenty thousand income తీసుకున్నాం. బాగుందా లేదా? సో ఒక హౌస్ వైఫ్కి ఏమైనా కోరికలు ఉంటాయా అండి? ఉంటాయి, కానీ అవి నెరవేరాయి. ఓకే, సో ఉంటాయా ఉంటాయా? సో అప్పుడు నేను అనుకున్నా, ఈ ప్రపంచానికి నేనే లేననుకున్నా కదా, నేను మంచిగా అయినా ఒక కోరిక నెరవేరిందా లేదా? నెరవేరినట్టే కదా. సో దీంతో పాటు మనకు కూడా కొన్ని డ్రీమ్స్ ఉండాలి అని అప్పుడు బిజినెస్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది. ఈ డ్రీమ్స్ని మనం పెట్టుకోవాలి, మనలాంటి ఆరోగ్యాన్ని వంద మందికి ఇవ్వాలి, ఖచ్చితంగా మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి అని చెప్పేసి నేను కూడా. సో నాకు ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి స్కూటీ అంటే చాలా ఇష్టం ఉంటుండే. కానీ హౌస్ వైఫ్ స్కూటీ నడిపే ఛాన్స్ వస్తుందా? వస్తుందా అండి? రాదు కదా. సో కంప్లీట్ నా ఆరోగ్యాన్ని పక్కకు పెట్టేసిన, నేను హ్యాపీగా ఉన్నా, మంచిగా ఉన్నా, నాకు అసలు ప్రాబ్లం ఉన్నదన్న విషయమే మర్చిపోయినా. సో మైండ్ అంతా డిప్రెషన్ ఉంటుండే. వెస్టీజ్లోకి రాగానే నా డిప్రెషన్ మొత్తం వెళ్ళిపోయింది, మంచి హెల్తీగా ఉన్నా. అదే డాక్టర్ డయాలసిస్ అన్నాడు, అదే డాక్టర్ హెల్తీగా ఉన్నావు అని చెప్పిండు. సో ఇంకేమైనా ప్రాబ్లం ఉంటుందా? ఏం లేదు కదా. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న క్రమం లోపల సో నేనేం పెట్టుకున్నా అంటే, నాలాంటి వందల మంది మహిళలకి మంచి ధైర్యాన్ని ఇవ్వాలి, మంచి ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకొచ్చుకోవాలి. నాలాంటి ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లం ఉన్నది అని దరిదాపులకు కూడా వాళ్ళకి రావద్దు అని చెప్పేసి డిసైడ్ అయినా. సో అప్పుడు డిసైడ్ అయిన తర్వాత మూడు నెలలు మిషన్ నైంటీ డేస్ గోల్ పెట్టుకున్నాం. ఈ బిజినెస్ నుంచి కొంటే షోరూమ్ స్కూటీ కొనాలి, లేకపోతే లేదు. సో ఎంతమంది ఆడవాళ్ళకి బండి నడపాలని ఉన్నది? అందరికీ ఉంది కదా. సో నేను కూడా అదే డ్రీమ్ పెట్టుకున్నా. సో మంచిగా అయిపోయినా. ఇంటికాడ ఉంటే ఏమొస్తుంది, ఏమన్నా వస్తుందా? ఏం రాదు కదా. సో మంచి నేను కూడా డ్రీమ్ పెట్టుకున్నా. సో మిషన్ నైంటీ డేస్ పెట్టుకొని సో అదే షోరూమ్కి వెళ్ళేసి లక్ష పదివేల ప్లెజర్ ఎక్స్ట్రా స్కూటీ తీసుకున్నా. బాగుందా లేదా? సో చూడండి, ఇక్కడ అదే బెడ్ సిక్ అయ్యి అదే హాస్పిటల్ పోయి గదే డయాలసిస్ మిషన్ పెట్టుకొని బెడ్ మీద వంటే ఈరోజు నేను స్కూటీ నడిపేదన్నా.
నడిపేటోళ్ళమా అండి? సో లేదు అంటే నాకెవరైనా ఈ బిజినెస్ వద్దు, మొన్నటిదాకా మంచిగా లేవు కదా, మంచిగా రెస్ట్ తీసుకో అని చెప్పి నేను ఆగి ఉంటే ఈ బండి నేను నడిపేదన్నా? సో మీరు ఒకసారి ఆలోచించుకోండి మీకు మీరే. మంచి బండి మీద మీరు కూర్చున్నారు, మంచి చుడీదార్ డ్రెస్ వేసుకున్నారు, మంచి హెడ్సెట్ పెట్టుకున్నారు, మంచి స్మార్ట్ ఫోన్ ఉంది మీ దగ్గర, ఒక డెమో హ్యాండ్ మంచి డెమో కిట్ బ్యాగ్ వేసుకున్నారు. మీరు బండి మీద జర్నీ చేసుకుంటా ఒక వ్యక్తికి కలిస్తే ఎట్లా ఉంటుంది లైఫ్? ఎట్లా ఉంటుంది లైఫ్? మరి మనం ఎందుకు చేయొద్దు? ఓకే, సో ఒక హౌస్ వైఫ్తో అవుతుందా కాదా? ఇది నాతో లేనప్పుడు మీతో కూడా అవుతుందా కాదా? సో నాకు కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటుండే కాలా. ఏంటిదంటే మేము ఉండేది హనంకొండ సిటీలో కదా. సో అందరు లేడీస్ బండి నడుపుతుంటారు.